మూడేళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి వస్తున్న సినిమా కావడంతో హరిహర వీరమల్లు మీద రోజు రోజుకి అంచనాలు పెరిగిపోతున్నాయి. ముందు నుంచి ఈ సినిమాను పెద్దగా పట్టించుకోలేదు, కానీ పవన్ కళ్యాణ్ సినిమా విడుదలకు సిద్ధమవుతున్నప్పుడు ఆటోమేటిక్గా అంచనాలు పెరుగుతాయి అని ఎందుకంటారు? వీరమల్లు సినిమాను చూస్తే మరొకసారి అర్థమవుతోంది. జూలై ఇరవై నాలుగున ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా అత్యంత భారీ విడుదల కాబోతోంది.
ఇప్పుడు దాకా మేకల్ని తినే పులిని చూసుంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తారు.
ఏపీలో ఎలాగో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి టికెట్ రేట్లు భారీగానే పెంచుకునే వెసులుబాటు కల్పించే అవకాశం ఉంది. మరోవైపు తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి సర్కార్ వీరమల్లు సినిమాకు రేట్లు పెంచుకునే సదుపాయం కల్పించేలా కనిపిస్తోంది. అన్నింటికీ మించి ఆంధ్రప్రదేశ్లో స్పెషల్ ప్రీమియర్స్ కూడా వేయబోతున్నట్లు తెలుస్తోంది. జూలై ఇరవై మూడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల షోకు ప్రత్యేక అనుమతి రాబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. తెలంగాణలో మాత్రం ఎర్లీ మార్నింగ్ షోస్ ఉండబోతున్నాయి. తెల్లవారుజామున ఐదు గంటల నుంచి హరిహర వీరమల్లు థియేటర్లో దర్శనమివ్వబోతున్నారు. ఇదంతా ఇలా ఉంటే రిలీజ్ మూడు రోజుల ముందు ప్రీ రిలీజ్ ఈవెంట్ భారీగా చేయబోతున్నారు. జూలై ఇరవై ఒకటిన శిల్పకళా వేదికలో పెద్ద స్థాయిలో హరిహర వీరమల్లు ఈవెంట్ జరగబోతోంది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతున్న మొదటి సినిమా వేడుక కావడంతో దీని మీద అంచనాలు బాగానే ఉన్నాయి. ఓపెన్ స్టేడియంలో చేస్తే అభిమానులు కంట్రోల్ చేయలేమని లిమిటెడ్ క్రౌడ్ మధ్య శిల్పకళా వేదికలో ప్లాన్ చేస్తున్నారు. దీనికోసం ఏర్పాట్లు భారీగానే జరుగుతున్నాయి. పోలీస్ బందోబస్తు కూడా భారీగానే ఉండబోతోంది. అన్నింటికీ మించి ఈ వేడుకకు సినీ రాజకీయ ప్రముఖులు చాలా మంది హాజరు కాబోతున్నారు. సినిమాలో నటించిన వాళ్ళు మాత్రమే కాదు, ఏపీ, తెలంగాణ, కర్ణాటకకు సంబంధించిన రాజకీయ నాయకులు కూడా ఈ వేడుకకు రాబోతున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో పాటు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ వీరమల్లు వేడుకలో ప్రత్యేకంగా ఆకర్షణగా నిలవబోతున్నాడు.
ఎన్నిసార్లు ఒక మనిషిని ఇలా చూసిన తర్వాత ఇంకెలా వదిలిపెడతాం?
అలాగే ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పవన్ కళ్యాణ్ సినిమా వేడుకలో కనిపించబోతున్నారు. వీళ్లతో పాటు కర్ణాటక అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ కూడా హాజరు కానున్నారు. అలాగే పవన్ కళ్యాణ్తో సినిమాలు చేసిన పలువురు దర్శకులు, రాజకీయ నాయకులు, జనసేన పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు కూడా ఈ వేడుకకు అతిథులుగా వస్తున్నట్లు తెలుస్తుంది. వీళ్ల కోసం ఏర్పాటు కూడా భారీగానే జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఉన్న అంచనాలను డబల్ చేసేలా ఈ వేడుక ప్లాన్ చేస్తున్నారు మేకర్స్.
నేను రావాలని చాలామంది ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు, కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు.
మొత్తానికి చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ సినిమా ఈవెంట్ రావడంతో అభిమానుల్లో కూడా ఆ ఉత్సాహం కనిపిస్తోంది. ఇక సినిమా బిజినెస్ విషయానికి వస్తే దాదాపు రెండు వందల యాభై కోట్ల వరకు ఈ సినిమాను అమ్మేస్తున్నారు మేకర్స్. చాలా చోట్ల సినిమా మీద నమ్మకంతో సొంతంగా రిలీజ్ చేస్తున్నాడు నిర్మాత ఏఎం రత్నం. అలాగే హిందీలో కూడా భారీగానే విడుదల చేస్తున్నారు. హిందూయిజం నేపథ్యంతో ఉండడంతో నార్త్ ఆడియన్స్ కు బాగానే కనెక్ట్ అవుతుందని బలంగా నమ్ముతున్నారు నిర్మాత ఏఎం రత్నం.
వినాలి, వీరమల్లు చెప్పింది వినాలి.